శివకేశవులకు భేదమా సుజ్ఞానవంతులకు భారమా. శివకేశవులకు భేదమా సుజ్ఞానవంతులకు భారమా. శివకేశవులకు భేదమా సుజ్ఞానవంతులకు భారమా. ప్రేమ బూడిద రాసే లింగడు పట్టునామాలు పెట్టే రంగడు. ప్రేమ బూడిద రాసే లింగడు పట్టునామాలు పెట్టే రంగడు. ప్రేమ బూడిద లింగ పట్టునామాలు రంగా. ప్రేమ బూడిద లింగ పట్టునామాలు రంగా. వారిద్దరొకటేను వాదాపు జనులారా. వారిద్దరొకటేను వాదాపు జనులారా. శివకేశవులకు భేదమా సుజ్ఞానవంతులకు భారమా. శివకేశవులకు భేదమా సుజ్ఞానవంతులకు భారమా. శివకేశవులకు భేదమా సుజ్ఞానవంతులకు భారమా. పులి చర్మం కట్టే లింగడు పట్టునామాలు పెట్టే రంగడు. పులి చర్మం కట్టే లింగడు పట్టునామాలు పెట్టే రంగడు. పులి చర్మం లింగ పట్టునామాలు రంగా. వారిద్దరొకటేను వాదాపు జనులారా. వారిద్దరొకటేను వాదాపు జనులారా. శివకేశవులకు భేదమా సుజ్ఞానవంతులకు భారమా. శివకేశవులకు భేదమా సుజ్ఞానవంతులకు భారమా. శివకేశవులకు భేదమా సుజ్ఞానవంతులకు భారమా. ఎద్దునెక్కిన వాడు లింగడు గద్దనెక్కిన వాడు రంగడు. ఎద్దునెక్కిన వాడు లింగడు గద్దనెక్కిన వాడు రంగడు. ఎద్దునెక్కిన లింగ గద్దెనెక్కిన రంగ. ఎద్దునెక్కిన లింగ గద్దనెక్కిన రంగ. వారింతరొకటేను వాదాపు జనులారా. వారింతరొకటేను వాదాపు జనులారా. శివకేశవులకు భేదమా సుజ్ఞానవంతులకు భారమా. శివకేశవులకు భేదమా సుజ్ఞానవంతులకు భారమా. గంట శంఖము పట్టే లింగడు శంకుచక్రం పట్టే రంగడు. గంట శంఖము పట్టే లింగడు శంకుచక్రము పట్టే రంగడు. గంట శంఖము లింగ శంకుచక్రము రంగా. వారిద్దరొకటేను వాదాపు జనులారా. వారిద్దరొకటేను వాదాపు జనులారా. శివకేశవులకు భేదమా సుజ్ఞానవంతులకు భారమా. శివకేశవులకు భేదమా సుజ్ఞానవంతులకు భారమా. శివకేశవులకు భేదమా సుజ్ఞానవంతులకు భారమా. పాము పాగా చుట్టే లింగడు పాముపై పవలించే రంగడు. పాము పాగా చుట్టే లింగడు పాముపై పవలించే రంగడు. పాము పాగా లింగ పవ్వలించే రంగా. పాము పాగా లింగ అవ్వలించే రంగా. వారిందరొకటేను వాదాపు జనులారా. వారిందరొకటేను వాదాపు జనులారా.
శివకేశవులకు భేదమా సుజ్ఞానవంతులకు భారమా? శివకేశవులకు భేదమా సుజ్ఞానవంతులకు భారమా? శివకేశవులకు భేదమా సుజ్ఞానవంతులకు భారమా? కైలాసగిరియందు లింగడు వైకుంఠపురమందు రంగడు. కైలాసగిరియందు లింగడు వైకుంఠపురమందు రంగడు. కైలాసగిరిలింగ వైకుంఠపుర రంగ, కైలాసగిరిలింగ వైకుంఠపుర రంగ. వారిద్దరొకటేను వాదాపు జనులారా, వారిద్దరొకటేను వాదాపు జనులారా. శివకేశవులకు భేదమా సుజ్ఞానవంతులకు భారమా? శివకేశవులకు భేదమా సుజ్ఞానవంతులకు భారమా? శివకేశవులకు భేదమా సుజ్ఞానవంతులకు భారమా?